ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ మూడు గురువారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ యొక్క లైఫ్లో ఈ విధంగా జరగాలని ఉంది. అసలు మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కోబోయేటువంటి ఆ సంఘటనలు ఏమిటి, అదేవిధంగా ఎటువంటి ప్రతికూల ఎటువంటి అననుకూల అంశాలు అనేవి మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడినటువంటి వారు ఎవరూ కూడా ఉండరు. ఎవరో ఒకరికి ఏదో ఒక విధంగా ఏదో ఒక సమస్య అనేది లేదంటే ఏదో ఒక అడ్డంకు అనేది ఎదురవుతూనే ఉంటుంది. ఇటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువు గారు మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఖచ్చితంగా అయితే మనకు పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మనకు ఏ సమస్య అయినా కావచ్చు, అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవ్వడం, లేదంటే సంతానం లేకపోవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే చూపి మనకు ఉన్నటువంటి సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడేలా చేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒక్కసారి తప్పకుండా ఆశ్రయించి చూడండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అనేది తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి, ఒక్కసారి ఆశ్రయించండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారు కార్యాచరణ శక్తితో దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవాలి. అంటే దేన్నైనా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే వరకు దాని అంతు చూడందే వీరు విడవరనే చెప్పుకోవాలి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనినైనా మొదలు పెడుతూ ఉంటారు. అంటే ఏ పని చేయాలన్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తే పెద్దల యొక్క సమక్షం లేనిదే వీరు ఏ పనిని కూడా నిర్వర్తించరు అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలితాలు వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల తర్వాత వీరికి ఊహించినటువంటి సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ సంఘటన మీకు ఏ విధంగా ఉంటుంది అంటే, మీరు సంఘంలో మంచి పేరు ప్ర సంపాదించుకునేటువంటి ఒక గొప్ప అవకాశం ఆ భగవంతుడు మీకు కలగజేయబోతున్నాడు. అంటే ఏదైనా ప్రమాదంలో ఉండేటువంటి వ్యక్తిని కాపాడడం కావచ్చు, లేదంటే ఎవరికైనా ఏదైనా గొడవలు జరుగుతున్నా అటువంటి వారి నుండి వారిని మీరు రక్షించడం కావచ్చు. ఇటువంటి ఊహించినటువంటి సంఘటనలు అయితే జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక ఈ విధంగా ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం మిగిలినటువంటి అంశాలను గనక మనం పరిశీలించినట్లయితే, వ్యాపారస్తులకు లాభసాటి వ్యవహారాలు పరిస్థితులు ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యవహారాలు వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి మీ యొక్క భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క గొడవలను అధిగమించుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే ఆ గొడవల వల్ల మీ యొక్క వ్యాపార భాగస్వామ్యం అనేది దానిపై ప్రభావం చూపడం వల్ల మీ వ్యాపారంలో మీకు నష్టాలు కలిగించేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క గొడవను అధిగమించుకునేటువంటి ప్రయత్నాలు మీరు అయితే ఖచ్చితంగా చేయాలి. కాబట్టి ఈ అంశంలో మీకు తగినటువంటి జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. ఇక ఈ యొక్క ధనుసు రాశి వ్యక్తులు నూతనంగా ఎవరైతే ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక చక్కని అవకాశం అయితే రానుంది. కానీ ఆ అవకాశం మీరు కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని రాజీ పడాలి అనేటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. దానికి సంబంధించినటువంటి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా కూడా మీరు అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకొని మీకు ముందుకు వెళ్ళడం అయితే చాలా ఉత్తమం. కార్పొరేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి మీ యొక్క ఆర్థిక పరిస్థితికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్లు పొందుకునేటువంటి అర్హత ఉండి ప్రమోషన్లు పొందలేనటువంటి వ్యక్తులకి దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు మీ యొక్క కార్యారంగంలో అతి చేరువలోనే వినబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క ధనుసు రాశి వ్యక్తులు నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకొని లోన్ల కోసం శాంక్షన్ అవ్వడం లేదు అని ఎవరు అయితే నిశ్చింతగా నిరాశగా ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా లోన్లు శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో పరిచయాలు కూడా ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీరు బయటకు వెళ్ళినట్లయితే బయటకు వెళ్ళినటువంటి సమయంలో మీరు మీ యొక్క విలువైనటువంటి వస్తువులను చేజార్చుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు బయటకు వెళ్ళినప్పుడు అప్రమత్తత అనేది ఖచ్చితంగా వహించాలి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న కలహాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు భాగస్వామ్య వ్యవహారాలు చేస్తున్నట్లయితే కనుక మీకు మీ యొక్క భాగస్వామికి మనస్పర్ధలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక వాటిలో తగినటువంటి జాగ్రత్తలు వహించాలి. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ సమస్య తీవ్రత అనేది పెరగకుండా మీ వంతు ప్రయత్నం అనేది ఆ సమస్య తీవ్రతను తగ్గించుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నాలు చేయాలి. ఖచ్చితంగా మీ యొక్క సమస్యను అధిగమించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మీ యొక్క పనుల పట్ల ఉండేటువంటి ఒత్తిడిని ఎప్పుడూ కూడా పట్టించుకోకుండా ఉండేటటువంటి అవసరమే లేదండి.
ఇది ఇప్పటికప్పుడు కూడా పొగ త్రాగడం, ఆల్కహాల్ త్రాగడం వంటి తీవ్రమైనటువంటి అంటువ్యాధి లాగానే ప్రబలమవుతుందనే చెప్పుకోవచ్చు. మీకు తెలియనటువంటి వారి నుండి ధనాన్ని సంపాదించుకుంటారు. దీనివలన మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇతరుల యొక్క ధ్యాసను పెద్దగా కష్టపడకుండా ఉంటే ఆకర్షించడానికి ఈరోజు చాలా సరి అయినది. ఇక మీ యొక్క అభిరుచులను అదుపులో ఉంచుకోండి, లేదా అది మీ యొక్క ప్రేమ వ్యవహారాన్ని సందిగ్ధంలో పడవేయవచ్చును. ఈరోజు మీకున్నటువంటి నైపుణ్యాలను ప్రదర్శించేటువంటి అవకాశం అయితే వస్తుంది. చిన్నప్పుడు మీరు చేసినటువంటి పనులు ఈరోజు మళ్ళీ గుర్తు చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక ఈరోజు మీ యొక్క బంధువుల కారణంగా కాస్త గొడవలైతే కావచ్చండి. కానీ చివరికి అంతా కూడా అందంగా అంటే సర్దుమణిగిపోయి మీరే పరిష్కారం అనేది మీరు తెలుసుకోగలుగుతారు. ఇక ఈరోజు మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే, మీకున్నటువంటి సమస్యలు కానివ్వండి, మీకు ఉన్నటువంటి ఆర్థిక బాధలు, అప్పుల బాధలు, దోషాల బాధలు ఇవన్నీ కూడా తొలగి తొలగిపోవాలి అంటే పవిత్రమైనటువంటి స్థలాల్లో నలుపు మరియు తెలుపు దుప్పట్లు ఇవ్వడం ద్వారా మీ యొక్క ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. మీకున్నటువంటి దోషాలు కానీ మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మీకున్నటువంటి ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. కాబట్టి మీరు తప్పనిసరిగా కూడా నిత్యము కూడా ఆ శివారాధన అనేది చేసుకోవడం మీకు అన్నీ కూడా మంచి ఫలితాలను అనేవి కలిగిస్తుంది. అదేవిధంగా మీరు మాత్రం శివనామ స్మరణ చేయడం మాత్రం మరవకండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. అదేవిధంగా నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవడం అసలు ఎంతో మేలు, అంటే శుభకరమైనటువంటి ఫలితాలు అయితే మనకు కలుగుతాయండి. అదేవిధంగా మీ యొక్క ఇష్టదైవాన్ని నామస్మరణ అనేది చేసుకోండి. ఇష్టదైవాన్ని నిత్య కూడా పూజించుకోండి. మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి శుభ ఎటువంటి అశుభ పరిణామాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.